మనం saggubiyyam తోటి ఒక టేస్టీ అయిన ఖీర్ని తయారు చేసుకుందాం. ఈ ఖీర్ మనకి అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతూ స్వీట్ షాప్లో కన్నా టేస్టీగా ఉంటుందండి. ఈ ఖీర్లో మనం కోవా వేసి చేసుకుంటాము, ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ ఖీర్ని తయారు చేసుకుంటానికి ఒక స్పూను నెయ్యిని బాండీలో కానీ గిన్నెలో కానీ యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా కరిగేలాగా చూసుకుందాము. కరిగాక జీడిపప్పు బాదాంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగైదు జీడిపప్పులు బాదాంని యాడ్ చేసుకొని దోరగా వేయించుకున్నాక నెయ్యి మొత్తాన్ని రిమూవ్ చేసేసి వేరొక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇప్పుడు సేమ్ నేతిలోకి ఒక పది కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని కిస్మిస్ అన్ని కూడా బాగా పొంగి దోరగా వేగేదాకా వేయించుకోవాలి. కిస్మిస్ అన్ని కూడా బాగా వేగాక కిస్మిస్లో ఉన్న ఎక్సెస్ నెయ్యి మొత్తాన్ని కూడా తీసేసి సేమ్ ప్లేట్లోకి పెట్టేసుకుందాము. బాదం కిస్మిస్ అన్ని వేగాక మనకి నెయ్యి మిగిలిపోతుంది కదండి, ఆ నేతిలోకే ఒక కప్పు saggubiyyam వేసుకుందాము. ఈ saggubiyyam నేతిలో వేసి ఫ్రై చేయటం వల్ల saggubiyyam కుక్ అవ్వటానికి ఎంతో టైం పట్టదు, చాలా ఫాస్ట్గా saggubiyyam అనేవి కుక్ అయిపోతాయి. ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ని saggubiyyam మొత్తాన్ని ఫ్రై చేసుకుందాం. ఈ saggubiyyamలోకి ఇప్పుడు మనం ఒక లీటరు పాలని ముందుగానే కాచి పెట్టుకొని ఆ పాలు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ పాలన్నిట్లో saggubiyyam సన్నటి సెగ మీద ఉడకపెడుతూ ఉండండి. కొంచెం టైం ఎక్కువ పట్టినా కానీ ఈ ఖీర్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాగే కలుపుకుంటూ మనం కుక్ చేసుకుందాము. ఒకసారి మొత్తం అంతా కూడా కలిపాక మనం ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మొత్తం saggubiyyam ఇలాగే కుక్ చేసుకుందాము. మనకి ఇలాగ తిప్పుకుంటూ ఉంటే saggubiyyam అనేవి బాగా ఉడికిపోతాయి. saggubiyyam అన్నీ కూడా ఉడికిపోయాక దీంట్లోకి కోవాని యాడ్ చేసుకుందామండి. ఇక్కడ నేను ఒక కప్పు పచ్చి కోవాని యాడ్ చేసుకున్నాను. మనకి ఏ స్వీట్ షాప్లోకి వెళ్ళి అడిగినా కానీ కోవా అని వాళ్ళు ఇస్తారండి. మనం ఈ కోవా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్నాక ఇంకొకసారి పాలు మొత్తాన్ని కలిపేసుకుందాం. చూసారా, మనకి saggubiyyam మొత్తం కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పంచదారని కూడా యాడ్ చేసుకుందాము. పంచదార వేసుకొని ఆ కోవా వేసుకొని ఈ ఖీర్ని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పంచదార కోవా మొత్తం కూడా పాలల్లోకి saggubiyyamలోకి కరిగిపోయేదాకా ఇలాగే తిప్పుకుంటూ కుక్ చేసుకుందాము. మీరు కుక్ చేసుకునేటప్పుడు మీకు పాలనేవి ఇంకిపోతే ఇంకొన్ని పాలని యాడ్ చేసుకుంటూ ఈ ఖీర్ని కుక్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా, మనకి మొత్తం అంతా కూడా కలిసాక ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపేసుకుందాము. ఈ ఖీర్లోకి ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేస్తే ఖీర్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. అదేంటంటే కుంకుమ పువ్వు. మనం కుంకుమ పువ్వుని వేసుకుంటే ఈ ఖీర్ రుచి అద్భుతంగా ఉంటుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసాక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన saggubiyyam తోటి ఖీర్ తయారైపోయింది. కంపల్సరీ మీరు కూడా ఈ ఖీర్ని తయారు చేయండి. మనం ఈ ఖీర్ని అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతూ సూపర్ టేస్టీగా ఉంటుందండి.
నా మాట నమ్మి ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేయించుకుంటారు. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Bye bye.